సినీ జర్నలిస్ట్ చేసిన ఒక ప్రశ్న ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చకు కేంద్రంగా మారింది. హైదరాబాద్ లో ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న మంచు లక్ష్మి తన వస్త్రధారణపై వచ్చిన ప్రశ్నకు గట్టి కౌంటర్ ఇచ్చారు. నాకు నచ్చినట్లు డ్రెస్ వేసుకుంటాను, ఇదే ప్రశ్న మీరు 50 ఏళ్ల మగ హీరోకి అడగగలరా అని ధైర్యంగా ప్రశ్నించిన మంచు లక్ష్మి మహిళల స్వేచ్ఛను గౌరవించాలని స్పష్టం చేశారు. Mahesh Babu కి 50 ఏళ్లు వచ్చాయి కదా, ఆయన షర్ట్ విప్పి తిరుగుతున్నాడు అని అడిగారా? అలాంటి ప్రశ్నలు అడగడం వల్లే సమాజం కూడా అలానే చూసే అవకాశం ఉంటుంది. జర్నలిస్టులు బాధ్యతగా ఉండాలి అంటూ ఆమె అభిప్రాయాన్ని స్పష్టంగా వ్యక్తం చేశారు. ఇంటర్వ్యూలో మహిళపై సినిమా పరిశ్రమలో ఉండే ద్వంద్వ ధోరణి కూడా ఆమె ప్రశ్నించారు. ఒక హీరోయిన్ కి విడాకులు అయిన తర్వాత ఆమెలో ఆసక్తి కోల్పోతారు. అదే ఒక హీరోకి అయితే ఎవరు అడగరు. ఒక మహిళా శక్తి పెళ్ళైన తర్వాత ఎన్నో బాధ్యతలు వస్తాయి, కానీ ఆమెకి ఫ్రీడమ్ మాత్రం ఎక్కడా ఉండదు. మేము మాకు మేం వెతుక్కోవాలి అని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఇంటర్వ్యూలో ఆమె చేసిన వ్యాఖ్యలు నెట్టింట్లో వైరల్ గా మారాయి. నెటిజన్లు ఆమె ధైర్యాన్ని ప్రశంసిస్తూ మహిళల దుస్తులపై ఇలాంటి ప్రశ్నలు అవసరమా అని గట్టిగా నిలదీశారు. తాజాగా మంచు లక్ష్మి ప్రధాన పాత్రలో నటించిన దక్ష the deadly conspiracy చిత్రం విడుదలకు సిద్ధమవుతోంది. ఈ చిత్రంలో ఆమె నాన్న మంచు మోహన్ బాబు ముఖ్య పాత్రలో నటించారు. వంశీకృష్ణ మల్లా దర్శకత్వం వహించిన ఈ సినిమాకు మంచు లక్ష్మి నిర్మాతగా వ్యవహరించారు. ఇటీవల జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్ లో ఆమె మాట్లాడుతూ, ఈ సినిమాలో మా నాన్నకు ఇమేజ్ కి తగిన పాత్ర దొరికింది. నాన్నతో కలిసి పీకు తరహా సినిమాను చేయాలని ఉంది. ఈ కథ కోసం మనోజ్ సలహాలు తీసుకున్నాను అని చెప్పారు. అమెరికాలో ఎక్కువ కాలం ఉన్న కారణంగా ఆమె తెలుగు పలుకుల ట్రోలింగ్ కు గురైనా కూడా తమ సామాజిక బాధ్యతను కొనసాగిస్తూ తెలుగు రాష్ట్రాల్లో స్కూళ్లను దత్తత తీసుకుంటూ మంచి పని చేస్తున్నారు. తాజాగా ఆమె ఇచ్చిన ఇంటర్వ్యూలో చూపించిన ధైర్యం ఆమె వ్యక్తిత్వానికి అద్దం పడుతోంది.